వాళ్ళకి టైపింగ్ సరిగా రాక వర్డ్స్ ని విడదీసి విడదీసి టైప్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, సంక్రాంతి శుభాకాంక్షలు ఉందంటే సంక రాత్రి. ఇలా మన యూత్ అందరూ ఫ్యామిలీ గ్రూపుల్లో ఉండలేక, ఎగ్జిట్ అవ్వలేక నానా కష్టాలు పడుతున్నారు. It's very emotional. ప్రతి ఫ్యామిలీకి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. అది ఎందుకు క్రియేట్ చేస్తాడో క్రియేట్ చేసిన వాడికి కూడా తెలియదు. ఫుల్ అప్డేట్స్ ఇద్దాం, నేను జాయిన్ అవుతా అని చెప్పి ఆవేశంగా జాయిన్ అవుతాం. ఇంట్లో మళ్ళీ అమ్మ వాళ్ళ సైడ్ గ్రూప్ ఉంటుంది, నాన్న వాళ్ళ సైడ్ గ్రూప్ ఉంటుంది. రెండింటిని మిక్స్ చేసాం అనుకోండి, అరే ఫస్ట్ లో బానే ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసుంటే కలదు సుఖం. నాసాలో సైంటిస్ట్ కూడా అంత టైమింగ్ ఫాలో అవ్వరు. అంత పంక్చువల్ గా good morning, good evening, good night. Group లో అసలైన మజా ఇప్పుడే మొదలవుతుంది. ఎందుకంటే గ్రూప్ లో ఉన్న పేరెంట్స్ అందరూ నా కూతురు గొప్ప అంటే నా కొడుకు గొప్ప, నా కూతురు అక్కడ సెటిల్ అయింది నా కొడుకు ఇంత జీతం అని చెప్పినా గొప్ప, చెప్పకుండా చెప్పి విలయ తాండవం చేస్తారు. అంతవరకు అన్యోన్యంగా ఉన్న కజిన్స్ కూడా వీళ్ళ బిహేవియర్ వల్ల బద్ద శత్రువులుగా మారాల్సిన అవసరం మొదలవుతుంది.
ఇకపోతే పుట్టినరోజులు, పండగలు, పబ్బాలు, పెళ్లి రోజులు, దినాలు, తద్దినాలు, శారదాలు.
అసలు ఇంకో బ్యాచ్ ఉంది. వాళ్ళు ఈ గ్రూప్ లో ఉన్న వాళ్ళందరి మీద చాడీలు చెప్పుకోవడం కోసం సెపరేట్ గా ఇంకో కొత్త గ్రూప్ క్రియేట్ చేస్తారండి. పీకల్లోతుకి పగ, ప్రతీకారం, కక్ష, కుట్రలు ఇవన్నీ ఉన్నా కూడా నవ్వుతూ కమెంట్లు పెట్టారు. వాడు ఉంటాడు ప్రతి గ్రూప్ లో. వాడు.